అసలు అంత్య దినాల్లో దేవుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెతుకులాడుతూ వచ్చేది ఏమన్నా ఉందంటే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో, ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనగలడా? Can he find faith? అంటే అంత్య దినాల్లో దేవుడు వచ్చినప్పుడు రెండవ రాకడలో ఏం వెతుక్కుంటూ వస్తాడు? విశ్వాసము వెతుకుతాడు. అందుకొరకే మనలో ఎంత డబ్బు సంపాదించారు, రెండవది ఎన్ని నీతి కార్యాలు, అమ్మా నీ నీతి గొప్పది అన్నాడు ఎక్కడన్నా? ఈ దినాల్లో మనం ఏం చేస్తాం తెలుసా? కొద్దిగా కొద్దిగా భక్తి పరులుగా బతికి వెంటనే అంటాం తెలుసా, మనుషులు అనుకుంటాం ఏమంటే, అబ్బా దేవుడు ఫుల్ ఫ్లాట్ అయిపోయి వచ్చి నన్ను చూసా. దేవుడు మన నీతి క్రియలు ఏమన్నాడు తెలుసా? మురికి పేలికలు అన్నాడు. అబ్బా ఇంత నీతి క్రియలు అంటే అంత మురికి పేలికలు. నీకు మాసిన బట్టలు ఎక్కువైతే సంతోషమా బాధనా? మళ్ళీ అదే బ్యాచ్ సగం మంది. కాబట్టి దేవుడు ఆబ్లిగేట్ అయ్యాడు దేనికి? నాకు చెయ్యాలి దేవుడు. ఎందుకు చేయాలి? ఇంత నీతిగా బ్రతికినా తెలుసా నేను కరెక్ట్గా కొత్తిమీరలో పుదీనాలో అసలు నేను చెప్పినదంతా తూచా తప్పకుండా ఫాలో అయ్యాను తెలుసా అంటే ప్రభు అన్నాడు, అసలు కనీసం ఆ ప్రార్థన ఆకాశం కప్పు కూడా పై కప్పు కూడా దాంట్లో ఆకాశం దాకా పోయేది పక్కనమాట. ఎప్పుడు కూడా దేవుడు అమ్మా నీ నీతి క్రియలు గొప్పవి, అయ్యా నీ నీతి గొప్పది అన్నాడా? నీ కార్యములు గొప్పది, నీ భక్తికి నేను మెచ్చి దిగొచ్చేసాను అన్నాడా? లేదు. God never cares your devotion, God never cares your righteous deeds. ఒకవేళ అవి అయితే ప్రభు అంటున్నాడు అవి మురికి పేలికలు. దేవుడు మంత్రముగ్ధుడయ్యేది ఒకే ఒకటి, ఒకే ఒకటి, మన విశ్వాసం.